పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున క్రీస్తునాథుని యందు మిక్కిలిగా ప్రేమిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు బిడ్డలారా, ఈ ఉదయకాల ప్రార్థనకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను సువార్త పదో అధ్యాయము పదో వచనంలో ప్రభు పలుకుచూ ఉన్నాడు, నేను జీవమును ఇచ్చుటకును దానిని సమృద్ధిగా ఇచ్చుటకు నేను ఈ లోకమునకు వచ్చి ఉన్నాను అంటున్నాడు. అవును ప్రభువా, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా నీ రూపాన్ని దాల్చినటువంటి వారు. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా నిన్ను విశ్వసించి నీ మార్గంలో పయనించేటువంటి వారు కోకొల్లలుగా ఉన్నారు. కనుక వారు మిమ్మల్ని విడవక వెడబాయక అనునిత్యము నీ నిత్య జీవాన్ని పొంది నీ మార్గంలో పయనించేటువంటి కృపను ప్రతి ఒక్క బిడ్డకు కూడా ప్రసాదించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాను. నిత్య జీవితం అంటే నిత్యము దేవునిని స్మరించుకుంటూ ధ్యానించుకుంటూ దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించటమే నిత్య జీవితం. ఈ నిత్య జీవితాన్ని పొందటానికి అనేక మంది ప్రార్థన రూపంలోను, దాన ధర్మ రూపంలోను, ఇతర సేవల రూపంలోను ప్రభా నువ్వు చేసినటువంటి ప్రతి ఒక్క కార్యములను వారు గుర్తెరిగి చేసేటువంటి ప్రతి క్రియను కూడా దీవించి ఆశీర్వదించి వారి స్వల్పకాలములో వారు చేసేటువంటి ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క ప్రార్థనను దీవించి ఆశీర్వదించి నీ నిత్యమైనటువంటి జీవితములో వారు ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించేటువంటి బిడ్డలుగా దీవించమని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఎవరైతే జీవిస్తూ కూడా నీ నిత్యమైనటువంటి జీవితానికి దూరంగా ఉంటూ వారి ఇష్టానుసారముగా జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా మరి ఒక్కసారి నీ పవిత్రమైనటువంటి హస్తముల ద్వారా వారిని తట్టి స్వస్థపరిచి ఇహలోక సంబంధమైనటువంటి అనేకమైనటువంటి కుళ్ళు, కృతంతము, ద్వేషము, పగ, ధన పిశాచి, క్రూరత్వము, హింస అనేక అనేటువంటి ఈ యొక్క సమస్యల నుండి విడుదలను ప్రసాదించి అనునిత్యము కూడా నీలో జీవించేటువంటి బిడ్డలుగా, నీ యొక్క ఆధ్యాత్మిక రుచిని సవిచూచేటువంటి బిడ్డలుగా ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని వాక్యములో సెలవిచ్చినటువంటి విధముగా ఎవరైతే నన్ను విశ్వసిస్తూ ఉంటారో వారి యందు నేను ఉంటానని పలికినటువంటి ప్రభా, నిన్ను విశ్వసించి నీ జీవాన్ని పొందేటువంటి బిడ్డలుగా ప్రతి ఒక్కరిను కూడా దీవించి ఆశీర్వదించి కాచి కాపాడమని ప్రత్యేకంగా ఈ ప్రార్థనను వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా నీ పవిత్రమైనటువంటి హస్తముల ద్వారా వారిని దీవించి స్వస్థపరిచి కాచి కాపాడమని ఈ మనవులన్నిటినీ మా నాథుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.